కుక్కట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు అనంతరం ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఎమ్మెల్యే మాట్లాడుతూ హౌసింగ్ బోర్డు స్థలాలు ఇప్పటికే ఇరవై నాలుగు ఫ్లాట్లను వేలం వేస్తున్నట్లుగా ప్రకటించారని అందులో రెండు ఫ్లాట్లు రెండు పేల ఎనిమిది సంవత్సరంలో హెచ్ఎండీఏ రెండు వందల ఫీట్ల రోడ్డుగా నిర్ధారించగా అదే రోడ్డును హౌసింగ్ బోర్డు అధికారులు ఎనబై ఫీట్ల రోడ్డుగా చూపుతూ వేలం నిర్వహిస్తున్నారన్నారు వేలంలో ఆ రెండు ఫ్లాట్లను కొనుగోలు చేసిన వారు నష్టపోతారని వాటిని ఎట్టి పరిస్థితుల్లో వేలం వేయొద్దని స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు డిమాండ్ చేశారు వేలంలో కొనుక్కున్న వాళ్లు విస్తరణలో నష్టపోతారు ఆ రెండు ఫ్లాట్ల వేలాన్ని నిలిపివేయాలని లేకపోతే వేలం అడ్డుకుంటానని మాధవరం కృష్ణారావు హెచ్చరించారు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు వేలం నిర్వహిస్తుండటంతో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించి హౌస్ అరెస్ట్ చేశారు ప్రజలను అన్యాయం చేస్తూ వేలం వేస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పోలీసులకు ఫిర్యాదు చేశారు చెప్పండి నేను ఈ రోజు డీడీ తీసుకున్నాను నేను లోపలికి అధికారం ఉందా లేదా మీరే చెప్పిన అధికారులు డీడీ తీసుకొని లోపల రావచ్చు అని ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక కామన్ మేన్గా నేను కూడా పోయి పాల్పంచుకునే అవకాశాలు నాకు ఉన్నప్పటికీ కూడా నన్ను లోపలికి పోనిస్తలేరు ఖచ్చితంగా నేను పోలీసు అధికారుల మీద కూడా ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తా న్యాయస్థాన్ని న్యాయస్థానానికి వెళ్తా నేను ప్రజల పక్షాన నిలబడి న్యాయం న్యాయం పరంగా మా కోర్టు మీద పూర్తి విశ్వాసం ఉంది న్యాయస్థానం మీద పూర్తి విశ్వాసం ఉంది ఖచ్చితంగా దీని పకర ఏదైతే పోలీసు వాళ్ళు అవజరా చేసిరో దానే ప్రకారం మా కార్యకర్తలకు మా కార్పొరేటర్ను అవజరా చేసిర్రో ప్రజలకు అన్యాయం జరుగుతుంటే అడ్డం పడినందుకు మనల్ని ఈ రకంగా చేసినందుకు ఖచ్చితంగా న్యాయస్థానానికి వెళ్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా కాలనీ ఉన్నటువంటి ల్యాండ్లను సుమారుగా డెబ్బై నాలుగు ప్లాట్లను పది గజాలు ఇరవై గజాలు ముప్పై గజాలు యాభై గజాలు తొంభై గజాలు తొంభై తొమ్మిది గజాలు ఈ రకంగా చిన్న చిన్న ప్లాట్లు ఎక్కడైతే కేపి కాలో గతంలో ప్రజలకు చెందవలసినటువంటి ల్యాండ్లన్నీ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తుగా ఇలా ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు గతంలో పది సంవత్సరాలు మేము పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీ పరిపాలించిన ఒక గజం జాగా కూడా మేము ఎన్నడూ కూడా ప్రజల సొత్తును ఎక్కడ కాపాడమే తప్ప అమ్మే ప్రయత్నం చేయలేదు ప్రజలకు అంకితం చేసే ప్రయత్నం చేశాం అయినప్పటికీ దుర్మార్గంగా ఏదైతే పొగిరెడ్డి శ్రీనివాసరెడ్డి హౌసింగ్ బోర్డు మంత్రిగా పనిచేస్తున్నాడో ఆయన మొత్తానికి హైదరాబాద్ నగరం మీద ప్రజల మీద ఎక్కడైతే ల్యాండ్స్ ఉన్నాయి అమ్మి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉండవు మంత్రి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అయితే మా గతంలో కూడా ఎప్పుడు కూడా అమ్మే ప్రయత్నం చేయలేదా కాపాడుకునే ప్రయత్నం చేశాం ఏదైతే జీవో ప్రకారం సిక్స్ ప్రకారం ఏదైతే గవర్నమెంట్ జీవో ఇచ్చిందో జీరో సిక్స్ ప్రకారం పక్కకున్నటువంటి ప్లాట్కి వాళ్ళకే అమ్మాలి అది కూడా మార్కెట్ వాల్యూకి అమ్మాలన్నటువంటి ఆలోచన జీవో ఉంది ఆ జీవోను పక్క పెట్టి లక్ష ఇరవై ఐదు నుంచి లక్ష యాభై వేలు అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది అన్యాయం అని చెప్పినందుకు ఈరోజు పోలీసులు నాలుగు గంటల రాత్రి మా ఇంటికి వచ్చి వంద వంద యాభై మంది పోలీసులు వచ్చి ఇలా ఇంటి చుట్టుముట్టు గేరేసి మా కార్పెటర్లు మా కార్యకర్తలను ఎక్కడిదక్కడ నిర్బంధించా ఉన్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి గవర్నమెంట్ ఆలోచన చేసుకోవాలి ఎందుకంటే రెండు వందల ఫీట్ల రోడ్డు మాస్టర్ ప్లాన్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో మాస్టర్ ప్లాన్ గోపాల్ నగర్ నుంచి సబ్దర్ నగర్ నుంచి ముషాబెట్ చోర శాఖ రెండు వందల ఫీట్ల రోడ్డుని ఆ రోజు రెండు వందల ఫీట్ రోడ్ పెడితే ఆ రోజే ఇరవై నాలుగు మంది హౌసింగ్ బోర్డును కొనుక్కున్నటువంటి వాళ్ళు ఇరవై నాలుగు మంది అన్యాయం అయిపోయారు వాళ్ళకి వాళ్ళకి న్యాయం చేయకుండా మళ్ళా ఇవాళ ఆ పూల మీద ఉన్నటువంటి కొన్ని ప్లాట్లు యాభై ఒక్క గజాలు వంద గజాల జాగాలని ఇలా మాస్టర్ ప్లాన్ రెండు వందల ఫీట్ల రోడ్లోనే ఇలా అమ్మే ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్ ఒక దిక్కేమో మేము హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటూ ఇలా రోడ్లు అమ్మే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు రెండు వందల ఫీట్ల రోడ్లో ఉన్నటువంటి ప్లాట్ను ఇవాళ లక్ష ఇరవై వేలకు తొంభై వేలకు అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మరి రేపు పొద్దున మున్సిపాలిటీ అధికారుల దగ్గర పోయి కొనుక్కున్న తర్వాత అక్కడ కొనుక్కున్న తన పోయి ఇల్లు కట్టుకుని పర్మిషన్ కడిగితే ఎట్టి పరిస్థితిలో దీనికి రోడ్లో ఉంది నువ్వు ఎట్లా కొనుక్కున్నావు అని చెప్తారు దీనికి టీడీఆర్ రాదు మున్సిపాలిటీ సంబంధించిన అధికారులు కూడా నిన్న కమిషనర్ గారి దృష్టికి సీసీబీ దా దృష్టికి తీసుకెళ్లాను వారం రోజుల నుంచి ప్రెస్ ద్వారా ఎలక్ట్రాక్ మీడియా అన్ని అధికారులు చెప్పాం రిక్వెస్ట్ చేశాం ఎక్కడైతే రోడ్లలో ఉన్నటువంటి ప్లాట్ల మీరు అమ్మకండి అని ఎన్ని ప్రయత్నం చేసినా ఈ దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మేము అమ్మి తీర్తాం ప్రజలను అనుగ తొక్తాం ప్రజల మీదనే నడుస్తామన్నటువంటి దొంగ వైఖరితోని ఇలా చేస్తూ ఉన్నారు అదేవిధంగా ఫోర్త్ ఫేజ్ నుంచి ముసబెట్ చౌరస్తాకా వంద ఫీట్ల రోడ్డు మాస్టర్ ప్లాన్లో ఉంటే దాన్ని ఎనభై ఫీట్లు పెట్టేసి అమ్ముతా ఉన్నారు ఎనభై ఫీట్లు అంతే ఇరవై ఫీట్లు అది రెండు వందల ఫీట్లు ఎనభై ఫీట్లు పెట్టి దాన్ని ఉన్నారు ఈ రకమైనటువంటి మోసపురమైనటువంటి దుర్మార్గమైన పోలీసులను వేల మంది పోలీసులను పెట్టి ప్రజల పక్షాన నిలబడేటటువంటి శాసనసభ్యున్ని ఎమ్మెల్యేగా మూడుసార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యేగా హైదరాబాద్ నగర్లో కుక్కడిపల్లి పెద్ద అభివృద్ధి జరిగినప్పటికీ ఇలా ఉన్నటువంటి ప్లాట్ ప్రజల చెందే ప్లాట్లను అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు స్కూల్ ల్యాండ్ అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈరోజు అన్ని రకాలుగా ఉన్నటువంటి ల్యాండ్ను అమ్మేసి సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ నేను మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను నేను మేము కోర్టుకు వెళ్ళారు అక్కడ అసోసియేషన్ ఫిఫ్టీన్త్ పేసే వాళ్ళు కోర్టుకు వెళ్ళారు టెన్ థర్టీకి ఆల్రెడీ టెన్ థర్టీకి వాళ్ళకు కోట్లో ఉంది టెన్ థర్కో లెవెన్కో వాళ్ళకి వచ్చే ఉన్నాయి రెండు స్టే తీసుకొచ్చారు ఇప్పటికే అయినా ఎంత ఉన్నప్పటి కూడా అధికారులు వినట్లేదు పోలీస్ యంత్రాంగం రాత్రి నుంచి బెదిరింపులతోని నన్ను ఎన్నో రకాలుగా నేను తీసుకుపోయి మేడ్చల్ తీసుకుపోతే ఒక పోలీస్ అతను కొంతమందిని తీసుకొని బయట వేస్తామని చెప్పి కొంతమంది నాకు ఉంది ఇవాళ నేను అన్న అన్న కొనాలన్నటువంటి ఏదైనా కొనాలన్న నా పేరు మీదనే ఇవాళ నేను జీవో బీడీ తీశాను డిడి తీసుకున్నప్పుడు హక్కు నాకు ఉందా లేదా ఒకసారి ఆలోచన చేసుకోవాలి మాధవరావు కృష్ణారావు పేరు మీద నేను డిడి తీసుకున్నాను అలా అలా ఏదైతే భర్రాసు పెడుతుందో దాన్ని పాలు పంచుకుందామని అయినా పోలీస్ అధికారులు ఎట్టి పరిస్థితుల్లో నేను ఇక్కడేమే కదలనియమంటున్నారు మరి డీడీ తీసుకున్నాను నేను ఇక్కడ మరి డిడి తీసుకున్నప్పుడు నన్ను లోపలికి అలౌ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా ఆలోచన చేసుకోవాలి అంటే లోపలికి అలోచ చేయొద్దు నువ్వు ప్రజలకు పక్షాన నిలబడద్దు నువ్వు ప్రజల పక్షాన అంటే నేను తీసుకుపోయి చుట్టుపక్కల పోలీస్ స్టేషన్ లేస్తాం మీ కార్యకర్తలను నిర్బర్ధిస్తాం ప్రజల పక్షాన్ని నిలబడ్డలకి ఇదే గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను ఈ రకమైనటువంటి కేపీబీ కాలనీలో ఉన్నటువంటి ల్యాండ్ అని అమ్మింది కాకుండా ఇలా దీనికే వదిలిపెట్టరు రేపు స్కూల్ ల్యాండ్ పార్కు ల్యాండ్ గుల్ ల్యాండ్